అందరికీ నమస్కారం అండి. Akshara channelకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కంటెంట్ వచ్చేసి వాక్య రీతులు లేదా వాక్య భేదాల గురించి తెలుసుకుందాం. మొన్న జరిగినటువంటి దాంట్లో కొన్ని వాక్యాలను మనం తెలుసుకున్నాం కదా, ఈరోజు మిగిలిన వాక్యాల గురించి తెలుసుకుందాం. వాక్య రీతులు లేదా వాక్య భేదాలు. మొన్న కొన్ని వాక్యాలు చెప్పుకున్నాం కదండి. ఆ మిగిలిన ఇప్పుడు నెక్స్ట్ మిగిలినటువంటి వాక్యాల గురించి మనం మాట్లాడుకుందాం. సామర్థ్యాధారిత వాక్యము. సామర్థ్యాధారిత వాక్యము. ఈ వాక్యాలన్నీ ఏంటంటే పేరులోనే ఆ వాక్యం ఏమిటి అనేది అర్థమవుతుంది. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో ఇది ఆ వాక్యమా ఈ వాక్యమని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి సామర్థ్యాధారిత వాక్యం అంటే సామర్థ్యం అంటే కర్త యొక్క సామర్థ్యాన్ని తెలిపేదే ఈ వాక్యం, సామర్థ్యాధారిత వాక్యం. కర్త యొక్క సామర్థ్యాన్ని తెలుపుతుందన్నమాట. అంటే కర్త యొక్క శక్తి సామర్థ్యాలను తెలిపేటటువంటి వాక్యము సామర్థ్యాధారిత వాక్యం. ఉదాహరణకి నేను ఈ లెక్క చేయగలను అంటే తనకు తాను నిరూపించుకోవడం అనమాట. నేను సామర్థ్యం కలిగిన దాన్ని అని తనకు తాను నిరూపించుకోవడం. నేను ఈ లెక్కను చేయగలను. అలానే నేను ఈ కష్టాన్ని అధిగమించగలను. ఇంత పెద్ద సెంటెన్స్ కదండి. నేను ఈ కష్టాన్ని అధిగమించగలను. అతడు డ్యాన్స్ బాగా చేయగలడు. అతడు డ్యాన్స్ బాగా చేయగలడు.
ఇంకొక ఉదాహరణ, ఆమె నాట్యం చక్కగా చేయగలదు. ఆమె నాట్యం చక్కగా చేయగలదు. ఇక్కడ కర్త అనేది నా గురించి చెప్పొచ్చు, ఎదుటి వాళ్ళ గురించి చెప్పొచ్చు. చూడండి, ఇక్కడ ఉదాహరణ చూసినట్టయితే నేను చెప్పుకున్నాం కర్తలో, తర్వాత అతడు చెప్పాము, ఆమె చెప్పాము. అంటే ఎదుటి వాళ్ళ గురించి కూడా మనం ఈ వాక్యంలో చెప్పగలుగుతాం. సో కర్త ఎవరైనా కావచ్చు, తను కావచ్చు లేదా ఎదుటి వాళ్ళు కావచ్చు. మరి ఈ వాక్యం ఖచ్చితంగా సామర్థ్యాధారిత వాక్యం అని ఎలా చెప్పగలుగుతాము అంటే చిన్న గుడ్డి గుర్తు, గలడు, కలదు అనేటువంటి పదాలు చేరుతాయి. కలడు లేదా కలదు. మగవాళ్ళైతే కలడు అని వస్తుంది, ఆడవాళ్ళైతే కలదు అనే వస్తుంది. ఈ పదాలు ఉన్నాయి అని అంటే అది సామర్థ్యాధారిత వాక్యం కిందకి చెప్పుకోవచ్చు. నెక్స్ట్, స్వార్థక వాక్యం. స్వార్థక వాక్యం పేరులోనే ఉంది సగం. స్వార్థక వాక్యం తనను తాను మాత్రమే చెప్పుకోగలిగేటువంటి వాక్యాలను స్వార్థక వాక్యాలు అంటారు. అంటే ఎగ్జాంపుల్స్ అన్నీ ఎలా ఉంటాయంటే తన గురించి తాను చెప్పుకోవడం, అలాంటి వాక్యాలను స్వార్థక వాక్యాలు. ఈ వాక్యాల్లో అంతా నా గురించి మాత్రమే నేను చెప్పుకుంటా అన్నమాట. ఉదాహరణకి నేను ఈ పని చేయగలను అంటే నా గురించి మాత్రమే నేను చెప్పుకుంటున్నా, నా శక్తి సామర్థ్యాలు నా గురించి మాత్రమే తెలుపుతున్నాయన్నమాట. ఇలాంటి వాక్యాలను స్వార్థక వాక్యాలని అంటారు. నేను ఈ పని చేయగలను. నేను చక్కగా పని చేయగలను. ఇదంతా నా గురించే చెప్పుకుంటామన్నమాట. ఇలాంటి వాక్యాలను స్వార్థక వాక్యాలు అంటారు. అక్కడ ముందు చెప్పుకునేటువంటి వాక్యంలో కర్త ఏదైనా కావచ్చు, అతడు కావచ్చు లేదా ఆమె కావచ్చు. ఆ వాక్యాల్లో శక్తి సామర్థ్యాలు కర్త గురించి తెలుపుతాయి. కానీ ఈ స్వార్థక వాక్యాల్లో తనని తాను మాత్రమే తెలుపుకునేటువంటి వాక్యాలు ఈ స్వార్థక వాక్యాలు. నెక్స్ట్ సందేహార్థక వాక్యం. సందేహార్థక వాక్యం. ఈ వాక్యం కూడా పేరులోనే కనిపిస్తుంది, సందేహం. సందేహం అంటే అనుమానం. అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు అనుమానంతో భావించడం, అనుమానంగా భావించడం. అంటే ఆ పని జరుగుతుందో లేదో, ఈ పని నేను చెయ్యొచ్చునో లేదో, ఈ బస్సు రాగలదో లేదో, అంటే టయానికి రాగలుగుతుందో లేదో, ఏ పనైనా సరే కర్త ఏదైనా సరే అక్కడ వాక్యం అనేది అనుమానపూరితంగా ఉంటుంది. ఇలాంటి వాక్యాలను సందేహార్థక వాక్యాలని పిలుస్తాము. ఈ బస్సు సమయానికి వస్తుందో లేదో, సమయానికి వస్తుందో లేదో, లేదా ఈ పని జరుగుతుందో లేదో, ఈ పని జరుగుతుందో లేదో, అతను రాగలుగుతాడో లేదో, అతను రాగలుగుతాడో లేదో, లేదో. ఇలాంటి వాక్యాలను సందేహార్థక వాక్యాలని పిలుస్తాము. నెక్స్ట్ విద్యర్థక వాక్యం. విద్యర్థక వాక్యం. ఈ విద్యర్థక వాక్యం అంటే విధుల గురించి తెలుపుతుందన్నమాట. లేదా ఆర్డర్ వేసే విధంగా ఈ వాక్యాలు అనేవి ఉంటాయి. విధి అంటే పని, పని గురించన్నా తెలుపుతుంది, లేదా ఆజ్ఞాపించే విధంగా, అంటే ఆజ్ఞను శాసిస్తాం కదా, అలా తెలిపేటువంటి వాక్యాలు, కమాండింగ్గా జరిపేటువంటి వాక్యాలు ఈ విద్యర్థక వాక్యాలు. విధులను, ఆజ్ఞలను తెలిపేటువంటి వాక్యాలను విద్యర్థక వాక్యాలని అంటారు. ఫస్ట్ ఈ విధులను చూద్దాం. నీవు ఈ పని చెయ్యి, సరే అండి, నీవు రాయి లేదా నువ్వు చదువు అంటే మనము ఒక పనిని ఎదుటివానికి అప్పచెపుతున్నాం. చదవండి, రాయండి అని ఒక విధిని అప్పచెపుతున్నాం. అలాంటి వాక్యాలను విద్యర్థక వాక్యాలని పిలుస్తాము. అదేవిధంగా ఆజ్ఞలను జారీ చేసేటువంటి వాక్యాలు. ఏదైనా మనం ఒక పని చెప్తాం, కమాండింగ్గా చెప్తాం కొన్ని, అలాంటి వాక్యాలను విద్యర్థక వాక్యాలని అంటారు. ఉదాహరణకి నీవు ఇక్కడ నుంచి వెళ్ళిపో, చాలా సీరియస్గా చెప్తున్నాము, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, కమాండింగ్గా చెప్తున్నాం అనమాట. ఇది ఆజ్ఞని జారీ చేసేటువంటి వాక్యం. నువ్వు అక్కడికి వెళ్ళు, కమాండింగ్గా చెప్తున్నాం, అక్కడికి వెళ్ళు. నువ్వు ఈ పని చెయ్యి. ఇవన్నీ ఎలాంటి వాక్యాలు? ఆజ్ఞను జారీ చేసేటువంటి, ఆజ్ఞను ఆజ్ఞాపించేటువంటి వాక్యాలు. కాబట్టి ఈ వాక్యాలన్నీ కూడా విధులను, ఆజ్ఞలను తెలిపేటువంటి వాక్యాలు. ఏవి? విద్యర్థక వాక్యాలు. నెక్స్ట్ ప్రేరణార్థక వాక్యం. ప్రేరణార్థక వాక్యం. ఈ ప్రేరణార్థక వాక్యం అంటే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, పని చేసేది ఒకరు, పని చేయించేది మరొకరు. అలాంటి వాక్యాలను ప్రేరణార్థక వాక్యాలని పిలుస్తాము. ఉదాహరణకి శ్రీకృష్ణుడు భీముని చేత జరాసంధుణ్ణి చంపించెను. జరాసంధుణ్ణి చంపించెను. అంటే ఇక్కడ ఈ పని చెయ్యి అని చెప్పింది శ్రీకృష్ణుడు, పని చేసింది భీముడు. ఏం చేశాడు? జరాసంధుని చంపించేశాడు. అంటే ప్రేరేపించేది ఒకరు, పని చేసేది ఒకరు. అలాంటి వాక్యాలను ప్రేరణార్థక వాక్యాలని పిలుస్తాము. ఇంకొక ఉదాహరణ చూద్దాం. విధి నా చేత నా చేత ఈ పాపాన్ని చేయించింది. ఈ పాపాన్ని చేయించింది. చూడండి, ఇక్కడ చేయించింది, ప్రేరేపించింది విధి. ఎవరి చేత? నా చేత. ఏం చేయించింది? ఒక పాపాన్ని చేయించింది, పాపాన్ని చేయించింది. సో ఇక్కడ ప్రేరేపించేది ఒకరు, పని చేసేది మరొకరు. ఇలాంటి వాక్యాలను ప్రేరణార్థక వాక్యాలని పిలుస్తాము. నెక్స్ట్ హేత్వార్థక వాక్యం. హేత్వార్థక వాక్యం. ఇక్కడ కూడా పేరులోనే ఉంది. హేతువును తెలిపేటువంటి వాక్యాలను హేత్వార్థక వాక్యాలని పిలుస్తాము. ఇక్కడ మనము గమనించినట్టయితే త్వార్థం అనే సౌండ్ వస్తుంది చూడండి. హేత్వార్థక వాక్యం, త్వార్థం. ఈ త్వార్థం అని అంటే మీనింగ్ ఏంటంటే భూతకాల అసమాపక క్రియని త్వార్థం అని పిలుస్తారు. ఏంటి? భూతకాల అసమాపక క్రియ. ఇక్కడ మనము గమనించాల్సింది ఏ కాలం గురించి మాట్లాడుతున్నాం? భూతకాలం. భూతకాలం అంటే అర్థం ఏంటి? జరిగిపోయిన కాలము. జరిగిపోయిన కాలం భూతకాల అసమాపక ప్రక్రియ. క్రియ ఎలా ఉంది? అసమాపకంగా ఉంది, సమాపకంగా లేదు. క్రియ అంటే పని. ఈ ఏదైనా మనం చేసే ప్రతి పని క్రియ కిందికే వస్తుంది కదండి. రాయడం, చూడటం, నవ్వటం, మాట్లాడటం, ఇలాంటివన్నీ కూడా క్రియల కిందికి వస్తాయి. సో క్రియ అంటే ఏంటి? ఒక పని పూర్తిగా తెలిపితే దాన్ని సమాపక క్రియ అంటాం. లేదా ఆ పని మధ్యలోనే ఆగిపోయింది, అసమాపకంగా మిగిలింది, అటువంటి వాటిని అసమాపక క్రియలని పిలుస్తాము. ఇప్పుడు రాసింది సమాపక క్రియ అయితే రాసి అనేది అసమాపక క్రియ. అలానే చూసింది సమాపక క్రియ అయితే అసమాపక క్రియ చూసి. మాట్లాడటం సమాపక క్రియ అయితే మాట్లాడి అనేది అసమాపక క్రియ. దీనికి అర్థం ఇదే, అసమాపక క్రియ. భూతకాల అసమాపక క్రియనే త్వార్థమని పిలుస్తున్నాము. ఇక మనము సెంటెన్స్లోకి వచ్చినట్టయితే హేత్వార్థక వాక్యం గురించి మనం మాట్లాడుతున్నాం కదండి. ఈ హేత్వార్థక వాక్యాలన్నీ ఎలా ఉంటాయి అంటే భూతకాల అసమాపక క్రియను తెలుపుతాయి. అలాంటి వాక్యాలకు ఉదాహరణ చూద్దాం. అద్దం పగిలి, అద్దం పగిలి విరిగిపోయింది. అద్దం పగిలి విరిగిపోయింది. చూడండి, ఇక్కడ క్రియ ఎలా ఉంది? అసమాపక క్రియ అయింది. మరి ఇది ఏ కాలంలో ఉంది? భూతకాలంలో ఉంది. భూతకాలంలో అసమాపక క్రియగా ఉంది. విరిగిపోయింది, జరిగిపోయింది, ఆ పని జరిగిపోయింది. కాబట్టి ఇది భూతకాల అసమాపక క్రియ. నేను అన్నం తిని బయటకు వెళ్ళాను. నేను అన్నం తిని బయటకు వెళ్ళాను. ఇక్కడ చూడండి, తిని, ఇది అసమాపక క్రియ. ఇదంతా జరిగిపోయింది. తినడం అనేది జరిగిపోయింది, బయటికి వెళ్ళడం కూడా జరిగిపోయింది. సో ఇది ఏ కాలం కిందికి వస్తుంది? భూతకాల అసమాపక క్రియ కిందికి వస్తుంది. ఈ భూతకాల అసమాపక క్రియ వాక్యాలనే హేత్వార్థక వాక్యాలని పిలుస్తాము. నెక్స్ట్, ద్వికర్మక క్రియ, ద్వికర్మక వాక్యం. ద్వికర్మక వాక్యం ఇక్కడ కూడా పేరులోనే ఉంది. ద్వి అంటే రెండు అని అర్థము, కర్మ అంటే ఆ వాక్యంలో కర్మలు రెండు ఉంటాయన్నమాట. ఒక వాక్యం పూర్తిగా ఉంది అని అంటే దాంట్లో ఏమేమి ఉంటాయి? కర్త, కర్మ, క్రియ, అలా ఉంటుంది కదా వాక్యం అంటే. కానీ ఇక్కడ ద్వికర్మక వాక్యం అంటే కర్మలు వాక్యంలో రెండు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాక్యాలను ద్వికర్మక వాక్యం అని పిలుస్తాము. ఉదాహరణకి నేను స్నేహకు పెన్సిల్ ఇచ్చాను. నేను స్నేహకు పెన్సిల్ ఇచ్చాను. ఇక్కడ నేను అనేది కర్త అయితే, జాగ్రత్తగా గమనించండి, నేను అనేది కర్త అయింది, స్నేహకు పెన్సిల్ కర్మ. ఇది ఒకటి, ఇది ఒకటి. అంటే ఈ వాక్యంలో మనకు రెండు కర్మలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇచ్చాను అనేది క్రియ. ఇక్కడ వాక్యంలో రెండు కర్మలు కనిపిస్తున్నాయి. సో ఇది ద్వికర్మక వాక్యమైంది. నెక్స్ట్, లత నరేష్కు పండు ఇచ్చినది అని ఈ వాక్యం ఉంది. ఈ వాక్యాన్ని విడగొట్టినట్టయితే లత అనేది కర్త అవుతుంది, నరేష్కు పండు అనేది కర్మ అవుతుంది, ఇచ్చినది క్రియ అవుతుంది. సో ఈ వాక్యాల్లో కర్మ రెండు కర్మలు ఉన్నాయన్నమాట. అందుకే ఈ వాక్యాలని ద్వికర్మక వాక్యాలని పిలుస్తారు. నెక్స్ట్ అకర్మక వాక్యం. అకర్మక వాక్యం. ఇక్కడ అకర్మ, సకర్మక వాక్యాలంటే ఆ వాక్యంలో కర్మ ఉంది అని అర్థం. ఇక్కడ వాక్యంలో అకర్మక అంటే లేదు, వాక్యంలో కర్మ అనేది లేదు. అలాంటి వాక్యాలను అకర్మక వాక్యాలని పిలుస్తారు. అక్కడ ఎలా ఉంటాయంటే ఈ వాక్యాలు కర్త ఉంటుంది, క్రియ ఉంటుంది, కానీ కర్మ అనేది ఉండదు. అలాంటి వాక్యాలను అకర్మక వాక్యాలని పిలుస్తాము. ఉదాహరణకి పువ్వు పూచింది. పువ్వు పూచింది. ఇక్కడ పువ్వు అనేది కర్త అవుతే పూచింది అనేది క్రియ అవుతుంది. ఇంకొకటి, గాలి వీచింది. గాలి వీచింది. ఈ గాలి అనేది కర్త అయితే వీచింది క్రియ అవుతుంది. సో ఈ వాక్యాల్లో ఎక్కడ మనకు కర్మ అనేది కనపడడం లేదు. కాబట్టి ఇలాంటి వాక్యాలను అకర్మక వాక్యాలని పిలుస్తాం. అలానే మెరుపు మెరిసింది. మెరుపు మెరిసింది. ఈ వాక్యంలో మెరుపు అనేది కర్త అయితే మెరిసింది అనేది క్రియ అయింది. ఇక్కడ కూడా మనకు కర్మ అనేది కనిపించటం లేదు. సో ఇలాంటి వాక్యాలను అకర్మక వాక్యాలని పిలుస్తాము. ఇంకా లాస్ట్ వన్ సకర్మక వాక్యం. ఈ సకర్మక వాక్యం పేరులోనే ఉంది, కర్మ ఉంది, స అంటే ఉన్నట్టు, ఆ అంటే లేనట్టు. సో సకర్మక వాక్యాల్లో కర్మ అనేది ఉంది. అలాంటి వాక్యాలను సకర్మక వాక్యాలు అంటారు. ఈ సకర్మక వాక్యాలు మనం డైలీగా రోజు వింటూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం కదా. నేను అన్నం తిన్నాను. నేను అన్నం తిన్నాను. ఈ వాక్యాన్ని మనం విడగొట్టినట్టయితే నేను అనేది కర్త, అన్నం అనేది కర్మ, తిన్నాను క్రియ. ఈ వాక్యంలో కర్మ అనేది ఉంది కాబట్టి ఇది ఈ వాక్యం సకర్మక వాక్యమైంది. నెక్స్ట్, అమల పండు తినింది. ఇది కూడా సంపూర్ణమైనటువంటి వాక్యం. అంటే ఈ వాక్యంలో కర్త, కర్మ, క్రియ మూడు ఉన్నాయి కాబట్టి ఇవి సంపూర్ణటువంటి వాక్యాలు. వీటిని సకర్మక వాక్యాలని పిలుస్తాము. అమల అనేది కర్త, పండు అనేది కర్మ, తినింది క్రియ. ఈ క్రియ కూడా ఎలా ఉంది? సంపూర్ణంగా ఉంది, అంటే సమాపకంగా ఉంది. తినింది, తిన్నాను, రాశాను, చేశాను, చూశాను, ఇలాంటివన్నీ కూడా సమాపక క్రియల కిందికి వస్తాయి. సో ఇలాంటి వాక్యాలని సకర్మక వాక్యాలని పిలుస్తాము. ఇప్పుడు ఇది వరకు వీడియో కానీ ఈ వీడియోలో కానీ మొత్తం వాక్యరీతి భేదాల గురించి అంతా కవర్ చేశానండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.